అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, ఈరోజు మదీనా మహత్యాలు ఏవైతే ఉందో చివరి భాగం ఈ అంశం పూర్తి కావటానికి ఇక్కడ జాదుల్ ఖతీబ్ నుండి అబూ హురైరా రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నా యొక్క మస్జిద్ మస్జిద్ నబవీ యొక్క ఒక్క నమాజ్ మస్జిదుల్ హరాం తప్ప ఇతర మస్జిదులలోని 1000 నమాజుల కన్నా ఉత్తమమైనది. సహీ బుఖారీ మరియు ముస్లింలో ఈ యొక్క హదీస్ వస్తుంది. ఒక మదీనాలో ఒక నమాజ్ చేస్తే 1000 నమాజుల కన్నా కూడా ఎక్కువ పుణ్యం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దాసులకు ఇస్తాడు. ఇది మస్జిద్ నబవీకి ఉన్నటువంటి యొక్క ఘనత, దాని యొక్క మహత్యం. హజ్ ఉమ్రాకి వెళ్ళేవాళ్ళు అక్కడ సమయాన్ని అటు ఇటు తిరిగి వృధా చేసుకోకుండా మదీనాలో ఉన్నటువంటి ప్రవక్త వారి యొక్క మస్జిద్ ఏదైతే ఉందో అక్కడ ఒక నమాజ్ ఆచరిస్తే 1000 నమాజుల కన్నా కూడా ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. బుఖారీ మరియు ముస్లిం ముత్తఫకున్ అలై యొక్క హదీస్. ఎంత పుణ్యం ఉందో చూడండి. ఇక ఉదాహరణకి ఈరోజు మనం ఇక్కడ జమాత్తో నమాజ్ చేశాము. 20 నుండి 25 నుండి 27 యొక్క జమాతుల పుణ్యం మనకు లభిస్తుంది కలిసి చేస్తే, జమాత్తో చేస్తే. దీన్ని బట్టి ఎప్పుడు అజాన్ అవుతుందో, ఎప్పుడు జమాత్ అవుతుందో తెలుసుకొని ఆ జమాతులో లీలమైపోవాలి ఒక విశ్వాసి. మన వ్యాపారాలు, మన పనులు తర్వాత అవి, ముందు ప్రిపరేషన్ జమాత్కి. చూడండి, ఇలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతిదానికి కూడా ఒక హోదా పెట్టి ఉంచాడు. మస్జిద్ హరాంలో నమాజ్ చేస్తే దాని దర్జా వేరు. ఇక్కడ మస్జిద్ నబవీలో ఒక నమాజ్ చేస్తే 1000 నమాజుల కన్నా కూడా ఎక్కువ పుణ్యం. సుబ్హానల్లాహ్.
కాబట్టి ఇన్షాల్లా అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానహు తాలా మా అందరికీ కూడాను ఈ మక్కా మదీనా పట్టణాల్లో అల్లా సుబ్హానహు తాలా ఎక్కువ నమాజుల్ని ఆచరించేటటువంటి సౌభాగ్యాన్ని, మారుమారు ఉమ్రాలు చేసేటటువంటి సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు అల్లా. చెప్పే వినే విషయాల కంటే మా అందరికీ కూడాను ఆచరించేటటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్.